హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నిల్వ పచ్చడి అండి. ఆరు నెలల వరకు చాలా తాజాగా ఉంటుంది. సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి, అప్పుడు బాగుంటుంది. కానీ ఆరు నెలల వరకు చాలా అప్పుడే పెట్టిన పచ్చడిలా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ నిమ్మకాయలకి ఈ గ్లాసుడంతా ఇంత గ్లాసు ఉప్పు సరిపోతుందండి. ఈ కొన్ని నిమ్మకాయలు జ్యూస్ తీసుకున్నాను, ఈ జ్యూస్ కూడా వేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. నిమ్మకాయని తీసి కడిగి క్లీన్ చేసుకున్నాను కదండి. వీటిని పొడి క్లాత్తో తుడుచుకుందాం. తుడుచుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగండి కట్ చేసుకున్న ముక్కల్లో ఉప్పు వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి, ఉప్పు, పసుపు, నిమ్మరసం. వీటిని పక్కన పెట్టుకొని మరుసటి రోజున మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలిపి మూడో రోజున ఎండబెట్టుకోవాలి. అలా రెండు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, మూడు రోజులు ఉంచాను కదా నిమ్మకాయ ముక్కలు కోసుకున్నాయి. మూడు రోజుల తర్వాత ఇదిగో ఇలా ఎండబెట్టుకున్నానండి. నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. వేరుశనగ నూనె వేసుకోవాలండి. వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ వాటితో చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. కొంచెం మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి తక్కువే సరిపోతాయి. వేడెక్కించే కలుపుకోవాలండి పచ్చట్లో. కరివేపాకు వేసుకుందాం అండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి. పెద్ద పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి సరిపోతుందండి. ఇలా కొన్ని పోపులు వేసి వేయించుకుంటే చాలా బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. ఆరు నెలలు ఒకసారి మీరు కూడా ఇలాగా నిమ్మకాయ పచ్చడి కలుపుకోండి. నార్మల్గా అయితే పచ్చళ్ళు మనకి ఒంటికి మంచిది కాదండి, కానీ నిమ్మకాయ పచ్చడి చాలా మంచిదండి. పైత్యానికి ఉదయాన్నే ఎండా వేసవకాలంలో పెరుగన్నం తింటారు కదండి, పెరుగన్నంతో సైడ్ డిష్గా బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయినాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఆయిల్ పక్కకు తీసి చల్లారేలోగా మనం ఇప్పుడు పచ్చళ్ళలో కారం కలుపుకుందాం. ఎండబెట్టుకున్న నిమ్మ ముక్కలు చిన్న గ్లాస్తో సరిపోతుందండి కారం. ఈ ఇరవై కాయలండి ఇవి. వీటికి చిన్న గ్లాస్తో టీ గ్లాస్తో కారం సరిపోతుంది. కొంచెం మెంతుల్ని వే వేపి పొడి చేసుకున్నానండి. ఈ పొడి వేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయల నుంచి వచ్చిన జ్యూస్ ఉంది కదండి, ఇది కూడా ఎండబెట్టుకున్నాము. ఈ జ్యూస్ని కలుపుకుందాం.
మెంతి పొడి, కారం, లెమన్ వాటర్ కలుపుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఆవపిండి వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, గుప్పుడు పిండి అయితే సరిపోతుంది. ఇందాక వేయించుకున్న పోపులు, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్, పోపులు ఇలా మిక్స్ చేసుకోవాలండి. పచ్చడి ఒక మూడు రోజులు ఊరితే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా కలుపుకోండి. ఇదిగోనండి, నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.